చూడండి మా పరిస్థితి ఎలా ఉంది, రోడ్డు పరిస్థితి. ఏ నాయకుడు కూడా పట్టించుకోవట్లేదు. ఎన్ని గవర్నమెంట్లు మారినా వేస్ట్. ఇంకా మాట్లాడు.
పెట్టుకుంటే పుష్పరాజ్ తగ్గేదేలే.
తగ్గేదేలే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమైతే మా ఊర్లో జరగబోయే రాజుల పండుగ కోసం అయితే కర్రలకైతే మేము వెళ్తున్నాం. అలాగే కర్రలకి వెళ్ళేటప్పుడు మధ్యలో దాహం వేస్తుంది కదా అని చెప్పేసి పెద్ద డ్రింక్ బాటిల్ కూడా తీసుకున్నాం. అయితే మేము వ్యాన్ వేసుకు వెళ్తున్నాం కదా అని పెద్ద రిచ్ అనుకోద్దండి. మా వాళ్ళైతే మా అల్లుడైతే ఏదో సప్పర్ల దగ్గర పని ఉంది అయితే ఇసుక లోడు తీసుకెళ్తున్నాడు. అటు నుంచి అయితే బండి ఖాళీ కదా అని చెప్పేసి మనమైతే వ్యాన్ ఎక్కి వెళ్ళిపోతున్నాం అనమాట. అయితే మన కోసం తెలిసిందే కదా, ఫ్రీగా వస్తే ఫినాయిల్ని కూడా తాగేసే రకాలన్నమాట. అందుకే అటువైపు నుంచి అయితే కర్రలు ఫ్రీగా వేసుకొచ్చేయచ్చు కదా అని వ్యాన్లోనైతే మా గ్యాంగ్ అంతా వ్యాన్లో చూడు ఎలా దూరిపోయాం చూసావా, డ్రైవర్కి కూడా అవకాశం లేనంత ఇదిగా దూరిపోయామన్నమాట వ్యాన్లోని. సరే వీడియో అయితే చూసేద్దాం, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. కర్రల కోసం మా ప్రయాణం అయితే మొదలైంది ఫ్రెండ్స్. ఇప్పుడు మేము వెళ్ళిపోయే దారి ఏ విధంగా ఉండబోతుందో వీడియోలోనైతే చూపెడతాను చూడండి. ఇప్పుడైతే మేము మా జీకే వీధి నుంచి దారకొండ రూట్ వైపు అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడైతే ఈ దారి అయితే అస్సలు బాగోదు. ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలోనైతే ఈ రహదారి ఎలా ఉండబోతుందో చూపెడతాను.
సీలేరు అంతర్ అంతర్జాతీయ రహదారి.
నీళ్ళు పోతలుగా తెచ్చుకోవాలి.
చూడండి మా పరిస్థితి ఎలా ఉంది, రోడ్డు పరిస్థితి. ఏ నాయకుడు కూడా పట్టించుకోవట్లేదు. ఎన్ని గవర్నమెంట్లు మారినా వేస్ట్. ఇంకా మాట్లాడు. ప్రయాణం అంతా నరక యాతన. ఎక్కడ చూసినా మొన్న వేసే పేపర్లు రెండు వందల యాభై గొంతులు గోతులు కావు, రెండు రెండు వేలు దాటిపోతే, రెండు వేలు ఏంటి మేడం ఒక ఇరవై వేలు ముప్పై వేలు దాటిపోతే అలాంటి గోతులు ఉన్నాయి ఇక్కడ.
రెండు వందల యాభై గొంతులు దాటిపోతుంది.
అంత దారుణంగా ఉంది. అక్కడ ఒక స్విమ్మింగ్ పూల్ రా, అది ఎలా ఉంది అక్కడ. అమ్మ ఇది పెద్దదిరా కదా, రెండు రెండు టాటలు సరిపోతాయి ఇక్కడ వాటర్.
ఎక్కువ పడుతుంది.
అమ్మ ఎంత పోయి అబ్బో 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 స్లోగా వెళ్ళాలి, స్లోగా వెళ్ళాలి ఇక్కడ. అయ్యో బాబోయ్ బాబోయ్, చూడు కదా,
ఏడు సూటం ఇక్కడ
కదలడం కావట్లేదు, ఇది కదలడం కావట్లేదు.
మళ్ళీ ఎదరంతా పచ్చడైపోయి వస్తుంది.
బస్సు కష్టపడుతుంది. ఈ బస్సులో ఎలా తోలుతారు రా బస్సులో వాళ్ళు కదా.
మరి ఇదే ఇంకా ఇదే దీనికి బస్సు.
అమ్మ బాబోయ్, నరకయాతన రోడ్డు పట్టించుకోవట్లేదు.
బస్సు వస్తుంది బస్సు.
ఉప్పట్రి అల్లది కాదు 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 అదిగో అదిగో ఉప్పట్రి లోటు బడ్జెట్ మాది.
ఈ ఉప్పటి అనేది ఆకులు
ఇదిగో ఇదిగో ఇదిగో. ఈ కొండపైన అయితే ఒక గ్రామం ఉంది ఫ్రెండ్స్. ఈ కొండపైన ఏదో శుభకార్యం జరుగుతున్నట్టుంది, అందుకే ఇక్కడైతే వెహికల్స్ ఫుల్గా ఉన్నాయి. ఏదో ఒక రోజు ఆ గ్రామానికి కూడా మన యూట్యూబ్ ఛానల్లో చూపెడతాను. ఈరోజైతే మేము చేయబోయే పని ఎలా ఉండబోతుందో చూసేద్దాం. ఇంకా కొంచెం ఎదరికెళ్తే రూట్ అస్సలు బాగోదు, మన రోడ్డు మీదే జలపాతాలు పరిగెడుతుంటాయి అన్నమాట. ఇప్పుడు చూసేద్దాం ఆ రోడ్డు కాడ ఎలా ఉంటుందో చూసారా. అది రోడ్డు అనలేం కాలువ అనలేం అన్నట్టు ఉంటుంది అనమాట ఈ ప్రదేశం అయితే. ఈ ఈ చిన్న కార్నర్ తిరగగానే చూడండి రోడ్ అంతా వాటరే అనమాట. ఇక్కడ మనకున్న మూడు వందల అరవై నాలుగు రోజులు కూడా వాటరు జలపాతంలో అలా పరిగెడుతూనే ఉంటుంది ఈ రోడ్లోని. మీరు ఏ కాలంలో వచ్చినా ఈ రోడ్డు దగ్గర అయితే మీకు వాటర్ ఖచ్చితంగా కనిపిస్తుంది, వాటర్ లేదన్న మాట అయితే ఉండదన్నమాట. ఎప్పుడు చూడు జలపాతమే ఈ రోడ్డు పైన. ఒడిశా తెలంగాణ నుంచి ఈ దారి వైపు వచ్చే వాళ్ళైతే చాలా ఇబ్బందులు పడతారు అనుకుంటాను నాకు తెలిసి. మాకే ఇలాగ ఉందంటే వాళ్ళు ఇబ్బంది పడరా. దిగాలి దిగాలి.
మా దగ్గర దొరకని సరుకు ఉండదమ్మా, ఒరిజినల్ సరుకు. సిండికేట్ ఎంత సిండికేట్.
మా కుర్రోళ్ళు ఇంకా కర్రలు సేకరించే పనిలో బిజీ అయిపోయారు. ఇంకా నే ప్రతి గ్రూప్లో ఒకడు ఉంటాడు కదా సొల్లుగాడు, ఈ గ్రూప్లో నేనే అనుకుంటాను అది. వాళ్ళందరూ కష్టపడి కర్రలు కుప్పలేస్తుంటే నేనేమో వీడియోలను టైంపాస్ చేస్తున్నాను ఇక్కడ. తప్పదు, మనలాంటి యూట్యూబర్లకి ఇలాంటి పిచ్చి ఉండాల్సిందే. యూట్యూబర్ అనేసరికి సిగ్గు లజ్జ అన్నీ వదిలేసుకోవాలి, లేదంటే వీడియోస్ చేయలేము. ఓకే, మా వాళ్ళందరూ చూడు, మా బాబాయ్ కూడా కష్టపడి కర్రలు లాగుతుంటే నేను ఆడ ముందుకు వచ్చి వీడియోలు తీస్తూ ఆడికి చిరాకు తెప్పిస్తున్నాను అనమాట. అయితే మనము పని చేస్తాంలేండి, పని చేయమని కాదు, కాకపోతే కొంచెంసేపు మన యూట్యూబ్కి కావాల్సిన వీడియో కవర్ చేసుకొని ఆ తర్వాత నేను పని చేస్తాను. కాకపోతే అందరికీ నేను వీడియో తీస్తాను, నాకు వీడియోలు తీసేవాళ్ళు ఎవరు లేదనమాట. చూడు అప్పుడే మా కుర్రోళ్ళు అయితే కర్రలు ఎన్ని పోగేస్తారు, ఇంకా కర్రలు పోగేస్తున్నారు ఇంకా అలాగా పెట్టుకుంటే పుష్పరాజ్ తగ్గేదేలే.
తగ్గేదేలే. ఇదే ఇదే అరే తగ్గేది ఎప్పుడు తగ్గేలేదు.
రాజుల బాబు పండగ కోసం కర్రలు నరకడానికి వచ్చారు ఫ్రెండ్స్.
మామూలుగా ఉండదు. ఈ గ్యాంగ్ని గొడ్డల గ్యాంగ్ అనుకుంటున్నారేమో, కాదు. మా రాజులు బాబు పండగకు వచ్చిన తిప్పలు ఎంత మాకి.
లోపల ఉన్నాయరా కర్రలు అలాగే లోపల కలగన్నాయా?
అవి లేవు.
అబ్బబ్బా ఫ్రెండ్స్ చూడండి, ఈ ప్లేస్ చూడటానికి ఎంత బాగుందో. మంచి వాటర్ ఫాల్, చుట్టూ కొండలు. ఆహా, ఇది మనం కాబట్టి పెద్ద ఈ ప్లేస్ని ఆస్వాదించట్లేదు, కానీ అదే తెలంగాణ నుంచి కానీ ఒడిశా నుంచి కానీ లేదా సిటీ నుంచి కానీ ఎవరైనా వచ్చినట్టయితే ఈ ప్రదేశంలో ఫుల్గా ఎంజాయ్ చేసి వెళ్తారు. అలాగే ఇప్పుడు ఈ వీడియో ఈ వీడియోకి వచ్చేసరికి మా వాళ్ళందరూ కష్టపడి కర్రలు నరుకుతుంటే నేనేమో వీడియోస్ అంటూ టైంపాస్ చేస్తూ టైంని వృధా చేస్తూ వాళ్ళకి ఏం హెల్ప్ చేయకుండా వీడియోస్తో టైంపాస్ చేసేస్తున్నాను. మాది ఇద్దరు తమ్ముళ్ళు బాబు అయితే చాలా కష్టపడుతున్నాడు. మా తమ్ముడు అయితే దుక్కలు తెగ నరికేసి నరికేసి పైకి తీసుకుని వచ్చి ఆడే పడేసేస్తున్నాడు. నేనైతే వీడియోలతో టైంపాస్ చేసేస్తున్నాను మొత్తం. ఇక ఇలాగే వీడియోలు తీసుకొని ఉంటే మా వాళ్ళకి ఇంకా నాకు మడ్డిలో తన్నేలా ఉన్నారు, నా మడ్డి రగ్గొట్టేస్తారు వీళ్ళు. ఇక అయితే నేను కూడా కొంచెం వీళ్ళకి సాయం చేయాలి. నేను కర్రలు మోస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు నేను వీడియో తీయడం చూశారు కదా, ఇక్కడ నుంచి నేను పని చేసి వాళ్ళ దగ్గర వీడియో తీయించుకుంటాను. సరే చూసేద్దాం రండి నా కష్టం ఎలా ఉంటుంది. బాబాయ్ hi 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 hi.
అయిపోతాం మనం.
బాగున్నా కర్ర కొంగ కొంగ అవుతుంది కర్ర చాలా బాబు వీడియోలే పెద్ద కర్ర కూడా కాదు.
ఇకైతే మా అల్లుడు వచ్చేసాడు అనమాట ఇసుక అన్లోడ్ చేసుకొని. ఇంకా ఇప్పుడు దాకా అయితే బాబాయ్, నేను, తమ్ముడు, ఇద్దరు తమ్ముళ్ళు కలిసి ఇప్పుడు దాకా మేము కుప్పేసిన కర్రలను లోడ్ చేస్తున్నాం.
ఆ, అన్నీ మనవే.
ఎన్ని కర్రలు లోడ్ అవబోతున్నాయో వీడియోలో చూపెడతాను. మా రాజుబాబు పండుగ కోసం మేము ఎన్ని కర్రలు ఇక్కడ కుప్పేసామనేది బండిలో లోడ్ అయ్యాక చూపెడతాను ఎన్ని కర్రలు ఏరాము. మేము తీసిన కర్రలతోటి రాజుబాబు పండగ కాదు, ఒక పెళ్ళే చేసే వచ్చారనమాట. ఏం కదా అని చెప్పేసి మాకు తెలియకుండానే కర్రలన్నీ ఇష్టం వచ్చినట్టు పోగు చేసాం. అదొక లోడ్ అయిపోద్ది అనుకుంటాను ఆ కర్రలు. ఇప్పుడు మేము ఇక్కడ సేకరించిన కర్రలతో అయితే ఒక పెళ్ళి, ఒక ఫంక్షన్ చేయొచ్చు అనుకుంటాం, అన్ని కర్రలు సేకరించినట్టున్నాం. ఇప్పుడు కూడా మా వాళ్ళందరూ లోడింగ్ చేస్తుంటే నేను వీడియోలతో టైంపాస్ చేస్తున్నాను. చెప్తున్నాను కదా, ప్రతి యూ యూట్యూబర్కు ఉన్న పిచ్ అనమాట ఇది. ఒక్కసారి వీడియోలో పడ్డాడంటే వాడిని వాడే మర్చిపోవాలి, అప్పుడే యూట్యూబ్లో వీడియోలో అయితే కవర్ చేయగలం. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు దాకా ఎన్ని కర్రలు పోగు చేస్తాం అనమాట. ఈ చూసారా, ఈ వ్యాన్ లోడ్ చూస్తే ఎవరైనా పెద్ద పెళ్లి చేస్తున్నారేమో అనుకుంటారు.
ఇది మా వరగాడి గుంటాకు లేపుకొచ్చేసినాడు పెళ్ళి.
మేమైతే మా గ్రామంలో జరగబోయే రాజుబాబు పండుగ కోసం అయితే ఇన్ని కర్రలను అయితే పోగు చేస్తాం. మా అయితే ఇందులో కొన్ని కర్రలే వాడతామేమో మేము రాజుబాబు పండగకి. చూశారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా రాజుబాబు పండగ కోసం అయితే మేము ఇన్ని కర్రలను పోగు చేయడం జరిగింది. అలాగే మీ ప్రాంతంలో మీరు రాజుబాబు పండగ ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మా గ్రామంలో జరగబోయే రాజుబాబు పండగ ఏ విధంగా ఉండబోతుందో కూడా చూపెడతాను. అలాగే ఈరోజు ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే మన మిగతా వీడియోలను కూడా చూసి మన కంటెంట్ కానీ మీకు నచ్చినట్టయితే మనల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.